హాయ్ అండి. నిజామాబాద్లో చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడిన మాటలు మాత్రం నిజం కూడా తె- తెలంగాణ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా ఉన్నాయని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. నిజానికి ఆయన చెప్తున్న విషయం ఏంటంటే, మన తెలంగాణ వాళ్ళకి ఏం చేత కాదు, వ్యవసాయం రాదు, ఏం రాదు. సో ఆంధ్ర వాళ్ళు వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యి వాళ్ళకు, మన తెలంగాణ వాళ్ళకు వ్యవసాయం నేర్పించారని చెప్పేసి మాట్లాడడం కూడా చాలా కూడా దుమారాన్ని దారితీసిందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. దీన్ని మాత్రం దీనిపై ఈ విషయంపై కూడా చాలా మంది కూడా మండిపడడం జరుగుతుంది. బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, కొంతమంది సోషల్ మీడియా మనకు జర్నలిస్టులు కావచ్చు, కొంతమంది వేరే విశ్లేషకులు కూడా కావచ్చు, మన తెలంగాణ ఆత్మగౌరవాన్ని మనమే దెబ్బతీసుకున్న మాట్లాడుతుందని చెప్పేసి కూడా లిటరల్లీ మాట్లాడడం జరుగుతుంది. సో ఆయన చెప్పిన విషయం ఏంటంటే, నైన్టీన్ థర్టీ టూలో నిజాం సాగర్ ప్రాజెక్టు గురించి వాళ్ళ ఆంధ్ర వాళ్ళు వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యారు. సెటిల్ అయినాక వచ్చేసి మన వాళ్ళ దగ్గరికి వచ్చేసి మన వ్యవసాయం నేర్పించారని చెప్పేసి కూడా మాట్లాడడం జరిగింది. సో నిజంగా కనుక చూసుకుంటే ఆంధ్ర వాళ్ళకు తెలంగాణ వాళ్ళకు ఎటువంటి సంబంధం లేదు. వా- మన నిజాం పరిపాలించిండు కదా, వాళ్ళని బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు, వాళ్ళకి మనకు సంబంధం ఉంది. సబ్జెక్ట్ అనేది ఎట్లా అంటే క్లారిటీ తెలుసుకోవాలి. అసలు ఏంది మన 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 ఒక గొప్పతనం ఏంటి, మన తెలంగాణ గొప్పతనం ఏంటి, అది తెలుసుకొని మాట్లాడితే బెటర్ కదా. నైన్టీన్ థర్టీ టూ ముందు మనం వ్యవసాయం చేయలేదా? మనం బతకలేదా? మన పూర్వీకులు బతకలేదా? నైన్టీన్ థర్టీ టూ ముందు వచ్చేసి మనకు ఇక ఆంధ్ర వాళ్ళు వచ్చి వ్యవసాయం నేర్పించారు. నేర్పించగానే వచ్చేసి మనం తిని వాళ్ళ వాళ్ళ భిక్షతో మనం బతుకుతున్నామా? ఏం మాట్లాడుతారో కూడా ఏం అర్థం కాని పరిస్థితి లెటర్ కనుక చూసుకుంటే.